నమస్కారం. ముందుగా వి జి ఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఓజిలి మండలానికి చెందిన దాసరిపల్లి రమణయ్య అనే వ్యక్తి చుట్టుపక్కల గ్రామాల్లో నివసిస్తున్న 100 మందికి పైగా తప్పుడు కేసులు పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని బాధితులు వెంకటగిరి పోలీస్ స్టేషన్ ముందు ఆవేదన చెందారు. తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణను 100 మందికి పైగా గ్రామస్తులు కలిసి వినతి పత్రం అందజేసి తమ గోడును విన్నవించుకున్నారు. అతనొక్కడే 100 మందికి పైగా తప్పుడు కేసులు ఎలా పెట్టాడని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మా ఎల్లుడైతే వాడు నేను ప్రేమించినాను సార్, అమ్మి వద్దంటే ఇచ్చినాను సార్.
వెనక్కి వచ్చి ముందుగానే.
వాళ్ళ అమ్మ లేదు, ఎవరు లేరా, ఇస్తే చేసుకున్నాడు, ఇద్దరు బిడ్డలు కలిగినారు సార్. తర్వాత వాళ్ళ చెల్లెలికి పెళ్లి వచ్చింది సార్. నేను ఆ పై మిరప ఉండదు మాగాని అది అమ్మేస్తాను సార్ అన్నాడు. ఒరే అమ్మ బాగా రేపు మీ అమ్మ వచ్చినా వాళ్ళు అప్పుడు కబుర్లు చేస్తారు, వద్దంటే నీకెందుకు నేను అమ్మతానని మాట అమ్మని ఆమెకు అమ్మేసి 40,000కి. నేను అడిగితే నా మాట వినలా. తర్వాత ఇద్దరు బిడ్డలు కలిగినారు, వాళ్ళందరూ అయిపోయింది. ఇద్దరు అది కూడా అయిపోయింది సార్, అయిపోయింది 3 సంవత్సరాలు. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వచ్చేసి తిరగ కొట్టేసి వాడిని అడ్డం పెడుతున్నారు. వాళ్ళే కుంటోడోళ్ళే, వాళ్ళ అక్క కొడుకులు వాళ్ళ మేనమామ కొడుకులే కొట్టేసినారు. నేను అప్పటికి అడిగిన వరే ఇది ఈ పని చేయొద్దంటారు. ఆ రోజు నేను అమ్మొద్దని చెప్పినాను అంటే నేను మనసులో పెట్టి కొట్టిస్తాను లంజా, నీకేమే మా స్థలంతో పని అని అడిగినాడు. అప్పటి నుంచి నా బిడ్డని నాకు దూరం చేసి నాతో పలకడు,
మీ బిడ్డ కూడా ఆడుతూనే
ఓడితోనే ఉన్నాడు. నా ఓడి మాట అంటుంది, అయ్యింది నా మాట ఎక్కడ పాపం అమ్మ. ఆ రోజు నేను అమ్మొద్దని నీకు పోలీసు పక్క తన్ని ఆ బంటు తెచ్చి పక్క నా కొడుకు సార్, వాడిని ఏం చేయలేకున్నారు సార్. నాకు మొత్తం
నరసింహన్న
ఎట్రా నువ్వు వెనక్కి వచ్చే.
పెద్దని చెప్పు.
బాగుంటుంది ఆయన అనుకుంటున్నాడు. వాడు ఏం మాట ఆయన వాడు మాట్లాడుతున్నా, వాడు ఫుల్గా తాగేసి బాగా చదువుకోడు, కోసుకోడు,
తర్వాత గేటు కొట్టుకుంది, గేటు కొట్టింది. అన్ని తప్పు కేసులు పెడుతుంటాడు, అన్ని తప్పు ఎస్సీ కేసులు పెడుతుంటాడు, ఊళ్ళో అందరినీ బెదిరిస్తుంటాడు.
డబ్బులు
తిరుపతి నిన్నేం చేస్తుంటాడు?
వచ్చినాను కట్టి కట్టే మామ అన్నట్రా.
నువ్వు వెనక్కి
నేను కట్టిండ్రా అన్న, దొంగ నేను కట్టిండ్రా అన్న. నా కొడక నువ్వు రేపు పొద్దునే ఇంకో కేసులో ఉంటావు నా కొడక అని చెప్పి నాకు నా ముందరే కోసుకొని గ్రామ చూపించి కేసు పెట్టారు సార్.
లింగారెడ్డిపల్లిలోనే సార్. ఆ దొంగ బర్రెలు ఎత్తేసి ఓజిలి మండలం సార్.
లింగారెడ్డిపల్లి ఏ మండలం అది?
ఆ దొంగ బర్రెలు నైట్ ఎత్తేసి, నైట్ నైట్ ఎత్తేసి బర్రెలు పలానోడు వచ్చేసాడని నా మీద కోసుకొని కేసు పెట్టారు సార్ ఓజిల్లోనే సార్.
ఓజిలి మండలంలో పెట్టాడు. ఓజిల్లో పెట్టాడు.
నా మీద 4 కూడా సార్. మొన్న రేపు 10వ తేదీ అవుతుంది సార్. మొన్న నెలలో పోయించినా సార్ వాయిదాలకు. నా భార్య మేము తిరుగుతున్నాం సార్.
తప్పుడు కేసులు, అన్ని తప్పుడు కేసులు.
అన్ని తప్పుడు కేసులే సార్. మంచి కేసు ఒక్కటి పెట్టలేదు సార్. మా మండలంలో అడగండి సార్ కావాలంటే, ప్రతి ఒక్కరిని చేపిస్తున్నాం సార్.
మా పెదనాయన కొడుకు అయితే వాడు మేము అసలు ఏమనేది ఏమి లేదు. వాడికి ఎప్పుడు తాగినాడంటే ఆ పొద్దు పోసుకోవటమా, కేసులు పెట్టడం. ఒక నెల నా మీద 13 కేసులు పెట్టినాడు. ఒక నెల ఓజిల్లోనే 13 కేసులు పెట్టినాడు.
ఓజిల్లోనేనా? ఓజిల్లోనే.
13 కేసులలో మొన్న కూడా సకా నేను వాయిదా పోయిస్తే ఎంతమంది, మేము 7 మంది పోయినాం.
మరి అవి ఫాల్స్ అని చెప్పి రాయలేదా వాళ్ళు పోలీసు వాళ్ళు?
ఏం రాయటం లేదు. వాడు బోర్డుని చూసి ఆ అమ్మాయిని చూసి
ఫ్యామిలీస్లో ఫీల్ చేసిన సార్. ఫ్యామిలీస్లో పోతున్నా సార్ కేసులు, ఫ్యామిలీస్లో పోతున్నా. అందుకని వాళ్ళు
వాళ్ళు ఏం చేస్తారు, ఇద్దరు వికలాంగులు అయిపోయా.
కాదు కేసులు
కొన్ని తేడా పెట్టేస్తున్నారు.
అందులో వీళ్ళిద్దరు వికలాంగులు అయిపోయా, పిల్లకాయలు చూసుకుని పోతుందా, ఇంక ఓల్దే చెల్లుబాటు అవుతున్నారు. మేము ఎన్ని చెప్పినా కూడా మాదైతే అసలు ఆడ చెల్లుబాటు లేదు.
ఓజిలి మండలంలో
మా ఓజిలి మనం
మేము ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు బాలాయపల్లి మండలంలో ఒక 3 కేసులు ఏమో పెట్టినట్టున్నారు. 3 కేసులు విచారణ చేస్తున్నాము. అది తప్పుడు కేసులు ఉంటే తప్పుడు కేసులు తీసేస్తారు. అర్థమైందా?
మొన్న అయితే పోలీస్ స్టేషన్ జరుగుతుంది అయితే ఓళ్ళు తప్పనిచ్చి ఇంకెవరు కాదు ఓలే దానికి మన
ఖచ్చితంగా ఖచ్చితంగా అతని మీద చర్య ఉంటుంది.
బాలాపల్లి ఎస్ఐ గారు వచ్చి చూశాడని చేశాడు.
ఎందుకంటే వీళ్ళు కొనుక్కున్న మాట వాస్తవం. అది వీళ్ళు కొనుక్కున్న మాట వాస్తవము.
అసలు వాడు పట్టకం వేసింది ఏది లేదు.
వీళ్ళు ఆల్రెడీ మొన్న డిఎస్పీ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తున్నాడు.
వచ్చింది.
నేను కూడా వచ్చాను. అది మేము కొనుక్కున్న మాట వాస్తవమే.
చేసిన
మీది ఎక్కడండి అది?
సార్ బాలకోతారు సార్.
బాలాయపల్లి మండలం.
బాల 600కి వెండి గొలుసులు పెట్టినారు సార్. 3 ఏళ్ళ 4 ఏళ్ళు అవుతుంది.
4 సంవత్సరాల క్రితం.
2 సంవత్సరాల తర్వాత నేను నోటీస్ పంపించాను సార్, రాలా. సరే 6 నెలల తర్వాత ఎందుకు చిన్నదే కదా అని చెప్పి అమ్మేసాను సార్. తర్వాత వచ్చి కాగితం తీసుకొచ్చి నాకు వస్తువు కావాలి. సరే అది లేదురా, దానికి సంబంధించి ఇస్తాను, లేదంటే దానికంటే తూకమైన ఒకటి ఇస్తానంటే ఇవ్వకుండా నేరుగా వెళ్ళిపోయాడు సార్. మామూలుగా వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయాడు అని అనుకున్నాను సార్. ఒక అరగంట తర్వాత బాలాపల్లి ఎస్ఐ గారు ఫోన్ చేశారు. మీరు ఎక్కడున్నారంటే జీవితం అంటే సార్ వస్తారా అంటే వస్తాను సార్ అని వచ్చారంటే చెప్పే విషయం చెప్తే ఆ అబ్బాయిని అరిచాడు, ఏంద్రా ఇట్లా చేసుకొచ్చావంటే. తర్వాత మళ్ళీ పక్కకు పిలిచి ఏదో అట్ట చేసుకొని అయినా ఎందుకు అటు ఏడంటే అటు తిరిగి వెళ్తాడు, కోసుకుంటాడు, కోసుకుంటాడు, ఎక్కడికైనా వెళ్తాడు సుధాకరు.
ప్రతిదానికి అందరినీ కేసులు పెట్టి ఇరికిస్తుంటాడు.
ఓజీల్లో పోయి ఈయన మీద ఎస్సీ కేసు పెట్టినాడు.
మళ్ళీ ఆడ పోయి కాగితం ఇచ్చారు సార్, ఎస్ఐ కేసు రోజులు ఇచ్చారు సార్.
ఓజిల్లోనా?
ఫోన్ చేసి చెప్పా సార్ నేను మాట్లాడతానని చెప్పి సార్కి ఏం చెప్పారేమో మళ్ళీ నాకైతే పిలిపిలా, నన్ను ఏం చేయలే. నేనైతే 2 రోజుల తర్వాత తీసుకొచ్చి గూడూరులో కొత్తవి ఇప్పించేసాను సార్.
గొలుసులే.
మనకి గొలుసు మనకి ఇవ్వాల్సినట్టయితే ఏమి ఇలా మనకు మామూలుగా పెట్టుకుంటారు కదా, ఉంటుంది కదా, ఆ డబ్బులు కూడా ఇలా అక్కడి నుంచి ఆ నుంచి వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేయించేది బెదిరించేది అట్లా చేశాడు. అప్పుడు సరే ఇంకెందుకులే అని చెప్పి 2 రోజుల తర్వాత ఆయన గూడూరుకు రా తీస్తా అని చెప్పి తీసేస్తాను. సాక్ష్యం కూడా వాళ్ళు వస్తే సార్.
మొత్తం 40 ఇల్లుంటే వాడు మహిళలు వేధిస్తా అన్నాడు. ఏమో మహిళలు ఏమో
ఓజిల్లోనా?
మహిళలు వేధిస్తాడు, ఫోటోలు తీస్తాడు.
సార్, ఈమె సార్ వచ్చి ఆ అబ్బాయికి అంత అంత ఏం రేటు కూడా.
నేను పెట్టిన మాట్లాడు నా కూతురు మనవరాలికి ఎంత తప్పు అది అతను పోయి ఈ సార్ పెట్టినాడు. పెడితే వాడు తెచ్చుకొని వేస్తున్నాడు. ఈ సార్ ఏదో దాన్ని ఎవరికి ఇచ్చినాడు ఏమైపోయింది, ఒరే పోతే పోయింది మంది నేను తీసిస్తాను మాట్లాడన్న. ఆ రోజు కూడా నాకు గూడూరు అయ్యి నీకెందుకు బాబు కాడ చెప్పలేదు సార్, డబ్బులు లేవు వచ్చి తీస్తావా నువ్వు కేసులు చేస్తామన్నాడు. అప్పు అప్పు తీర్చినాడు ఆయన ఏడ్చిన ఆ రోజు నేను ఏడ్చాను. నడుస్తున్నాడు రా, మరి తప్పురా, ఏ 2000 పెట్టి నేను తీస్తారు మొత్తాడా, వదిలేరంటే వదలకూడదు, వాడు కేసులు తీస్తావా, నువ్వు గమ్మునుండు పక్కనుండు అని ఆయమ్మి ఓడు ఒక్క మాట అయిపోయినాడు సార్. నన్ను పెట్టి రెండు
మాట్లాడితే తప్పుడు కేసులు పెడతాడు, అందరినీ బెదిరిస్తా ఉంటాడు.
పోసేసుకుంటాడు.
SC ST కేసులు పెడతాం.
ఇదే పని అయ్యే.
ఫోటోలు తీస్తాడు. వాడు ఎక్కడ పోయినావు? ఎక్కడ పోయినావు? నా మంది లేదంటాడు వాడు.
కాంకూరు అయితే మా పక్కన ఇల్లు వాళ్ళ బంధువులు వాళ్ళ మేనమామ ఆడికొస్తాడు సార్ అబ్బాయి. ఆడికొచ్చి తాగేసి స్టోర్ బియ్యం నంచుకొని ముందు తాగుతాడు. స్టోర్ బియ్యం నంచుకొని ముందు తాగుతాడు. చూడండి సార్, ఇంటి బాబు స్టోర్ బియ్యం నంచుకొని మాత్రం ముందు తాగేది అసహ్యంగా ఆడుతాడు. పొద్దు పోతు వాడు తాగితే వాడు ఏం మాట్లాడతాడు, వాడు
డబ్బులు లేకపోతే ఏదో ఒకటి పాత
ఏ ఊరు వాడిని అసలు?
వాడిని లింగారెడ్డిపల్లి.
లింగారెడ్డిపల్లి అంటే మనకి ఓజిలి మండలం. ఓజిలి మండలం.
కాంకూరు జాంకాడు మధ్య లోపల
ఇది అత్తగారు ఇల్లా? కాంకూరు అత్తగారు ఇల్లు. బాలాయపల్లి
రే ట్రంప్ గమ్ముగా
ఓజిలి మండలం అయితే బాలాయపల్లి మండలం అమ్మాయిని చేసుకున్నాడు.
అవును, స్టోరీ తీసా.
వాళ్ళందరినీ వాడున్నాడు, ఇక్కడికి వచ్చిండే వాళ్ళందరినీ.
బాగా తిరుగుతున్నారు పాటలు పెట్టుకొని, సెల్లల్లో పాటలు పెట్టుకొని చొక్కాయలు ఎగరేస్తున్నారు.